హాయ్ అండి, welcome back to our channel Lakshmi's Natural Lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో షేర్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేను మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నా. ఈరోజు పొద్దున ఫైవ్ థర్టీకే లేసానండి. లేచి ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు వేస్తున్నాను. ఇంకొంచెం చీకటి చీకటిగానే ఉంది. ఇంక ఇంత పొద్దున్న లేస్తే చలి ఎక్కువగా లేదండి. ఇంకొద్దిసేపు సిక్స్ అయిందంటే చలి బాగా వస్తుంది. ఇంక ఇక్కడ మొత్తం బాల్కనీ ఇంటి చుట్టూ కూడా నీళ్ళతో కడిగేసాను మొత్తం కూడా. ఇంక ఇవ ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా మొత్తం కూడా కడిగేసాను. ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. కొంచెం తొందరగా లేస్తే మంచిగా వేస్తాను ముగ్గు. కొంచెం లేట్ అయిందంటే మాత్రం చిన్న ముగ్గులు అయితే వేసేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా ఊడ్చేసి అన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసి ఇంకా స్నానం అయితే చేసి వచ్చాను. ఇప్పుడైతే తులసికోట దగ్గర కూడా ముగ్గు అయితే వేద్దామని అయితే వెళ్తున్నా. ఇంకా తులసికోట దగ్గర ముగ్గు వేసి కడపలన్నీ కడిగేసి పూజ అయితే చేసేసుకోవాలి. టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ అవుతుందండి. ఇంత టైం పట్టింది ఇవన్నీ క్లీన్ చేసేసరికి. ఇంకా తులసికోట దగ్గర ముగ్గు అయితే వేసి వచ్చేసి ఇంక ఇక్కడనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇక పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకుందామని అయితే చేస్తున్నాను. ఇంకా ఇదంతా ఏం వీడియో షూట్ చేయలేదు నేను. మార్నింగ్ పూజ ఇదంతా ఎక్కువ మొత్తం పూజ చేసిన తర్వాత షూట్ చేస్తాను తప్ప ఏదైనా చేయాలనుకుంటే వీడియో తీసుకుంటాను. పూజ చేసే టైంలో అయితే అస్సలు వీడియో తీసుకోను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పూజకు ముందు ఏమేమి ప్రిపేర్ చేసుకుంటాను అలాంటివి మాత్రం వీడియోస్ అయితే షూట్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే అన్నిటికీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇంకా పూజ రూమ్ కూడా అంతా క్లీన్ చేసుకొని వచ్చేసి ఇంక ఇక్కడ కడప అయితే కడిగేసుకోవాలి. ఇంకా నేను ఇదైతే కొంచెం షార్ట్ వీడియోగా మొన్ననే పెట్టాను. ఇంకా తర్వాత ఇది వచ్చేసి లాంగ్ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా అనమాట. ఇంకా ఈరోజైతే వ్లాగ్ చాలా చిన్నగానే పెడుతున్నా అండి. ఇంకెక్కువగా షూట్ చేయలేదు. కొంచెము రేపటికి కంపల్సరీగా లెవెన్ ఓ క్లాక్ అయితే నేను వీడియో అప్లోడ్ చేయాలి అని అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇప్పటికి దాదాపుగా వన్ వీక్ నుండి అయితే కంటిన్యూగా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా. ఇంక ఇది ఇలాగే కంటిన్యూ చేద్దామనేసి చేస్తున్నాను. ఇంకా ఎవ్రీడే లెవెన్ ఓ క్లాక్ అయితే వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. Minimum eight minutes to ten minutes, అంతకంటే ఎక్కువ పెద్దగా అయితే ఏం వీడియో పెట్టానండి.
ఇంకా అంతకంటే ఎక్కువ పెడితే చూసే వాళ్ళకు కూడా బోర్ అనిపిస్తుంది కదా. ఇంకా నాకు కూడా అంతకంటే పెద్దగా అంతకంటే ఎక్కువ అయితే టెన్ మినిట్స్ లోపే వీడియో ఉండేటట్టు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా అంతకంటే ఎక్కువ సేపు పెట్టినా కూడా చూసే వాళ్ళకి కూడా టైం సరిపోదు. ఇప్పుడు ఏంటంటే షార్ట్స్ని చూసినంతగా లాంగ్ వీడియోస్ ఏం చూడట్లేదు. కాకపోతే ఇదేంటంటే మనకు కొంచెం రెవెన్యూ కోసము ఇంత కష్టపడుతున్నాం కదండి, కొంచెం మనకు డబ్బులు అనేది దాని నుండి వస్తేనే కదా ఏమన్నా యూట్యూబ్ చేసినందుకు విలువ. ఖాళీగా అయితే ఒట్టిగా అయితే ఏం చేయట్లేదు కదా. అంటే కొంచెమన్నా దాని మీద ఎలాంటి లాభం లేనిదైతే మనం ఏ పని చేయము. సో దానికోసం అయితే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. ఇంకా షార్ట్ వీడియోస్కి అయితే రీచ్ బాగానే ఉంటుంది. మనం పెట్టినాక వన్ కే టూ కే ప్రస్తుతానికి మనకున్న సబ్స్క్రైబర్స్కి మనం పెట్టే కొంచెం అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తాం కదా వీడియోస్, దానివల్ల అంతైతే వస్తుంది. ఇంక ఇక్కడ లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం తక్కువనే వస్తుంది అనమాట. ఇంకా ఇలాగే కంటిన్యూగా పెడుతూ పెడుతూ ఉంటుంటే ఏదో ఒకటి మనకు లక్ తగిలి ఏదో ఒక వీడియో వైరల్ అయితే అప్పుడు మళ్ళీ ఏమన్నా రీచ్ ఉంటుంది. ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చినందుకు నాకు ఒక వీడియో వైరల్ అయిన అయినందువల్ల ఈడిదాకైతే వచ్చినా నేను. లేదంటే ఇంకా స్టార్టింగ్లోనే ఒక్కొక్కరు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొందరికైతే fifty K twenty five K subscribers ఉన్నా కూడా వాళ్ళకి శాలరీ ఇప్పుడిప్పుడే పడుతుంది. కొన్ని వీడియోస్ చూస్తుంటే అంటే మనకి సబ్స్క్రైబర్స్ కాదు, మెయిన్గా ఏంటంటే మనకి వ్యూస్ ఉండాలి. అలాగే డైలీ పోస్ట్ చేస్తుంటే దాని మీద ఎవ్రీడే వీడియో చేస్తుంటాం కాబట్టి ఎంతో కొంత యాడ్స్ వస్తాయి కదా, దానివల్ల మనకు కొంచెం రెవెన్యూ అయితే వస్తుందన్నమాట. ఇంకా దానికోసం నేను ఇలా లాంగ్ వీడియోస్ అయితే చేద్దామని అయితే చేస్తున్నా అండి. ఇంకా ఇన్ని రోజులు ఏంటంటే వన్ మంత్ టూ మంత్స్కి ఒక వీడియో పోస్ట్ చేశాను. పాత వీడియోస్కి నాకు కొంత కొంతగా రెవెన్యూ అయితే వస్తుంది లైట్గా. ఇంకా మనం రెగ్యులర్గా చేస్తే ఇంకా బాగుంటుంది కదా ఎప్పటికైనా అని చెప్పేసి ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ రావడానికి చాలా టైం పడుతుంది ఒక్కొక్కరికి. లక్కీగా ఒక్క వీడియో రెండు వీడియోలు వైరల్ అవ్వడం వల్ల నాకు అది తొందరగా సరి అయిపోయింది. ఇంకా వచ్చిందాన్ని మన చేతులారా ఎందుకు పొడగొట్టుకోవాలి అనేది నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని కంటిన్యూగా చేద్దాము, ఏదో కొంచెం చేస్తుంటే చేస్తుంటే అదే అలవాటు అయిపోతుంది కదా అని ప్రస్తుతం అయితే చేస్తున్నా అండి. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేస్తాను.
ఓ నో, దా అమ్మ దా
సో ఇక్కడ మా ఇంట్లో పిల్లి పిల్లలు చేసింది ఆ మెట్ల దగ్గర, ఇంకా అదే ఉందన్నమాట.
దా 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 నిన్నే.
దాన్ని చూస్తూ ఉన్నాము. అది రావడానికి భయపడుతుంది. అక్కడ చెత్త బుట్ట పెట్టినా మనలో ఏముందా అని చూస్తూ ఉంది.
హాయ్, రా బయటకు రా, ఏమన్నారు నిన్ను దా. అరే ఎందుకురా?
ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇంతవరకు కంటిన్యూగా నా వీడియో చూస్తున్నందుకు thank you so much. మళ్ళీ కలుద్దాం. బాయ్.